ఇది పట్టుకో నాకు ఇవ్వాలి మళ్ళీ ఇదే నా పుస్తకం ఇది కదా రే ఇదని చెప్పి అమ్మేసారేంట్రా నాకు రే లోపల పెద్ద బాల శిక్ష ఉంది ఒక్క నిమిషం కాదు మీరు మీరు మర్చిపోయారేమో ఇది ఇవాళ కాలేజ్ జాయిన్ అయిన మీ అమ్మాయి బుక్ అనుకుంటా ఇది మమ్మీరాయ్ పుస్తకం కాదండి కాలేజీలకు వెళ్ళే వాళ్ళు ఈ మధ్య పుస్తకాలు తీసుకెళ్ళట్లేదు బాబు లవ్ లెటర్లు పట్టుకెళ్తున్నారు మనోజ్ ఇంకొక మైక్ ఉందా హలో ఆ మనోజ్ గారికి మైక్ ఇవ్వండి చెప్పండి సుమా గారు ఇదే మిరాయి పుస్తకం దీని మీద ఒట్టేసి అంతా నిజమే చెప్తాను నిజం తప్ప ఇంకేమి చెప్పనని మాట ఇవ్వండి అక్కడ పుస్తకం ఎక్కడ ఉంది ఇది పుస్తకమే కదా ఓకే మిరాయి పుస్తకం వేరే అండి ఇది వేరే పుస్తకం ఓకేనా ఇది మిరాయి లాంటి పుస్తకం సరే అయితే ఒట్టేయండి అంతా నిజమే చెప్తాను అంతా నిజమే చెప్తాను నిజం తప్ప ఇంకేమి చెప్పనని అదే చెప్తాను బొట్టన్నారా నేను ఒట్టనలేదు సరే బొట్ట ఒట్టో ఏదో ఒకటి ఓకే మీరు ఐదారు సినిమాలు ఏకదాటిగా చేసేస్తున్నారని విన్నాం ఇది నిజమేనా ఆ దేవుడు కర్ణిస్తే అలాగే జరిగిపోతుందండి సూపర్ అదే జరగాలని మేము అందరం కోరుకుంటూ ఉన్నాము సెకండ్ క్వశ్చన్ ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా నెగటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా సినిమా చేయకపోవడం కష్టం అండి సినిమా చేయడం ఏదైనా ఈజీ ఏదైనా ఒక సినిమా చేస్తూ ఉండడం ఏ పని చేసినా ఈజీగానే ఉంటుంది అవును ప్రేమతో ఏ పని చేసినా ఈజీగానే ఉంటుంది మూడో క్వశ్చన్ చాలా కష్టమైనటువంటి క్వశ్చన్ మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి అడుగుతాను ప్లీజ్ మనోజ్ ప్లీజ్ ఈ సినిమాలో తను కాపాడతాను అంటున్నాడు మొత్తం కాబట్టి ఇప్పుడు మీరు కూడా ఒక కాపాడేటువంటి ఒక ఫేజ్ లోకి వెళ్ళారు మీరు ఒక పడవలో వెళ్తున్నారు మీరు తేజ సజ్జ కార్తిక్ ఘట్టం పడవు మునిగిపోతుంది రెండు లైఫ్ జాకెట్స్ మాత్రమే ఉన్నాయి ఎవరైనా ఇద్దరు మాత్రమే తప్పించుకోగలుగుతారు ఆ ఇద్దరు ఎవరు ఆ నేను ఇద్దరిని మిస్త్రీ వేసి నేను ఒక్కనే రెండు లైఫ్ జాకెట్స్ తేలిపోతాను లేదు మా డైరెక్టర్ తీసుకెళ్తారు ఇంకే సినిమా చేసుకుంటాను అప్పుడు ఎందుకైనా మహీ లేదు నా వీప్లో వేసుకొని అలా హనుమంతుడిలా తీసుకెళ్ళిపోతాడు లైఫ్ జాకెట్ అక్కర్లేదు అక్కర్లేదు సో మొత్తం ముగ్గురు సేవ్ సేవ్ ముగ్గురు సేవ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ క్వశ్చన్స్ అయిపోయాయి ఎస్ తేజ గారు ఒక్క నిమిషం ఆ ఇంకో పుస్తకం ఏది ఎందుకు చూపిస్తున్నావు అంటే ప్రింట్ చేయించాం కాబట్టి ఇదే మన మిరాయి పుస్తకం చూశారు కదా ఇది ప్రింట్ తీపిచ్చారండి ఇదే ఇలాంటి క్వాలిటీ ఉంటుంది అనుకుంటారే ఉండదు మా సినిమాల్లో చాలా మంచి ప్రొడక్షన్ ఇది మా క్వాలిటీ అది అది సుమగారు ప్రింట్ తీయించుకొచ్చిన క్వాలిటీ ఇది మొత్తం నిజమే చెప్తారుగా నిజమే చెప్తానండి మొత్తం మొత్తం కంప్లీట్ గా కంప్లీట్ గా సో సూపర్ పవర్ ఉండేటువంటి క్యారెక్టర్స్ చేస్తూ వస్తున్నారు కదా ఇంకా ఎలాంటి సూపర్ పవర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నెక్స్ట్ ఎప్పుడైనా ఏదైనా సినిమా ఉంటే ప్రమోషన్స్ లేకుండా సినిమా రిలీజ్ చేయగలిగే సూపర్ పవర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది దే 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 సూపర్ ప్రమోషన్స్కి లేకుండా లేకుండా ఉండేటువంటి సూపర్ పవర్ ఓకే డన్ అలాగే మీరు చిన్నప్పటి నుంచి చాలామంది స్టార్స్తో ఓకే చేస్తూ వచ్చారు బోలెడన్ని క్యారెక్టర్స్ ఇప్పుడు కనుక అవకాశం వస్తే ఒక మల్టీ స్టారర్కి ఎవరితో చేయాలనుంది

సూపర్ మేము కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అడిగేసి వెళ్తాం పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు పెళ్లి గురించి పెళ్లి చేయొద్దాం మన బాధ్యత దీని మీద బాధపడటం సరిపోవట్లేదండి నన్ను కూడా బాధపడమని చెప్తున్నారు బట్ ఎనివే నాది పెళ్లి సినిమా అందరు కలిపి హిట్ చేస్తే ఆ తర్వాత తప్పకుండా ప్రయత్నిస్తాను అంటే ఈ సినిమా హిట్ కి తేజ పెళ్లికి లింక్ ఉంది కంగ్రాచులేషన్ రిక్వెస్టింగ్ యూ టు ప్లీజ్ బీ సీటెడ్ అండ్ ఇప్పుడు వేరే సార్ డైరెక్టర్ వేరే సార్ డైరెక్టర్ గారు లాస్ట్ మీట్లో రాలేకపోయారు డ్యూ టు ఫైనల్ పోస్ట్ ప్రొడక్షన్ నాకు చాలా బాధగా ఉంది ఆయన రాకపోవడం లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చాడు ఆయన మనకు డైరెక్టర్ సేమ్ థింగ్ అండి ఆయన అక్కడ మిక్స్ లో ఉన్నారు ఓకే సో ఆయన మిక్స్ లో ఉంటే మనం ఏం చేయాలి ఆయన మీద ఒక మిక్స్ చేసుకోవాలి ఓ ఓ ఒకటి ఉందా సో లెట్స్ హావ్ మిక్స్ ఆన్ కార్తిక్ అంటే గారు ప్లీజ్ కార్తిక్ ఏం కలపాలి